మరికొన్ని రోజుల్లో జరగబోతా ఉన్న ఎన్నికల మహా సంగ్రామానికి ఆ సంగ్రామంలో పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు ఆ పేదవాడికి అండగా తోడుగా నిలబడేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేను అడుగుతూ ఉన్నాను పార్టీల పొత్తులతో బాబు పార్టీల పొత్తులతో బాబు ప్రజలే ప్రజలే బలంగా మనము తలబడబోతా ఉన్న ఈ మహాసంగ్రామానికి మీరంతా కూడా సిద్ధుడు అడుగుతా ఉన్నాను జగన్ను ఓడించాలని జగన్ను ఓడించాలని వారు పేదల్ని గెలిపించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకోవటానికి మీరంతా కూడా మీరూ సిద్ధమైన మేడం అంటే ప్రజా సిద్ధం అంటే ఓ ప్రజా సముద్రం ఇప్పటికే ఉత్తరాంధ్ర సిద్ధం ఇప్పటికే ఉత్తర కోస్తా సిద్ధం ఇప్పటికే రాయలసీమ సిద్ధం ఈరోజు దక్షిణ కోస్తా కూడా సిద్ధం జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ధర్మ అధర్మాల మధ్య జరిగే ఈ యుద్ధంలో విశ్వసనీయతకు వంచనకు మధ్య జరగబోయే ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర మీది ప్రజలందరిది అర్జునుడి పాత్ర అర్జునుడి పాత్ర మీ బిడ్డది మీ అన్నది మీ తమ్ముడిది జమ్ము చెట్టు మీద ఇంతకాలం దాచిన ఓటు అనే అస్త్రాన్ని ఇంటింటి అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి పేద సామాజిక వర్గాల అభివృద్ధికి అడ్డుపడతా ఉన్న పెద్ద ధరల మీద ప్రయోగించాల్సిన సమయం ఇక వచ్చేసింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నాకు చంద్రబాబుకు నాకు చంద్రబాబు గారికి ఉన్నట్టుగా పది మంది నటించే పొలిటికల్ స్టార్లు నాకు లేరు పది మంది నటించే వాళ్ళు పది మంది నటించే పొలిటికల్ స్టార్లు నాకు స్టార్ క్యాంపెయినర్లుగా లేరు నాకు చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఓ ఈనాడు లేదు ఓ ఆంధ్రజ్యోతి లేదు ఒక టీవీ ఫైవ్ లేదు అబద్ధాలకు రంగులు పూసే అబద్ధాలకు రంగులు పూసే ఎల్లో మీడియా నాకు లేదు రకరకాల పార్టీలతో పొత్తులు లేవు మీ బిడ్డకు ఒంటరిగానే ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తున్నా ఎంత ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తా ఉన్నా నాకు ఉన్నదల్లా నక్షత్రాలు ఎన్నున్నాయో నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి అంతమంది పేరింటి స్టార్ క్యాంపెయిన్లు నాకు ప్రతి ఇంట్లోనే ఉన్నారు ప్రతి గడపలోనూ ఉన్నారు నా ఎదుట ఇసుక వేస్తే కూడా రాలనంతగా ఈరోజు ఇక్కడ ఈ కార్యకర్తలు ఈ అభిమానులు ఈ ప్రజానికంలో మీలో ప్రతి ఒక్కరూ కూడా మీ జగన్కు మీ అన్నకు మీ బిడ్డకు మీరంతా కూడా స్టార్ క్యాంపెయినర్లుగానే ముందుకు నడుం బిగించాలి అని అడుగుతా ఉన్నాను బహుశా మరో నాలుగు రోజుల్లోపే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తా ఉంది ఈ రోజు నుంచి బహుశా నాలుగు రోజుల్లోపే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తా ఉంది చంద్రబాబు వీరితో పాటు చంద్రబాబు జేబీలో ఉన్న మరో జాతీయ పార్టీ వీరంతా కూడా మన మీద మన పేదల భవిష్యత్ మీద వీరంతా కూడా దాడి చేయడానికి రెడీగా ఉన్నారు నా ప్రసంగంలో ముందుగా బాబు అండ్ కో వీళ్ళ పొత్తుల గురించి కాసేపు మాట్లాడతాను వీరందరిది కూడా వీరందరిది కూడా ఈ పార్టీలందరిది కూడా ఈ పార్టీలందరిలో కూడా వీరందరికీ సైన్యాధిపతులే తప్ప ఏ పార్టీలో కూడా సైన్యం ఎక్కడా లేదు ఇందులో కొన్ని పార్టీలు గత ఎన్నికల్లో ఇందులో కొన్ని పార్టీలు గత ఎన్నికల్లో ఎన్ని ఓట్లు కూడా రాని పార్టీలు తమ స్వార్థం కోసం రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిన పార్టీలు రాష్ట్ర ద్రోహుల పార్టీలు మరికొందరు ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన పార్టీలు ఓడిపోయిన వ్యక్తులు ఇటువంటి వారందరూ కూడా ఇటువంటి వారందరూ కూడా మనకు పోటీగా అటువైపున ఉన్నారు మనం ఐదు కోట్ల ప్రజలు అండగా అన్నదండలతో ఇంటింటికి మంచి చేసి మనం ఈరోజు సిద్ధమని అంటా ఉంటే వారి వెనుక ప్రజలు లేరు కాబట్టి చేసిన మంచి చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆరడజన పార్టీలతో ఆరడజన ఎల్లో మీడియా సంస్థలతో పొత్తులతోనూ ఎత్తులతోనూ జిత్తులతోనూ ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా వారు రాజకీయం నడుపుతా ఉన్నారు ఒకప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు నోట్లో నుంచి మాటలు వచ్చేటివి జాతీయ రాజకీయాలను తానే ఏలానని స్టీరింగ్ కమిటీ చక్రం తానే తిప్పానని ప్రధానుల్ని రాష్ట్రపతుల్ని తానే నిర్ణయించుకున్న తానే నిర్ణయించానని ఒకప్పుడు ఇదే చంద్రబాబు కొట్టేవాడు ఈ రోజున ఏపీలో మనందరి ప్రభుత్వం చేసిన ఇంటింటి అభివృద్ధి వల్ల ఇంటింటి అభివృద్ధి వల్ల ఇంటింటికి చేసిన మంచి వల్ల మనకున్న ప్రజాబలం ముందు నిలబడలేక మనతో నేరుగా తలబడలేక ఏపీలో తన సైకిల్ చక్రం తిరగటం లేదని ఢిల్లీకి వెళ్ళి దత్తపుత్రుడితో కలిసి పడిగాపులు కాసి ఢిల్లీలో మోకరిల్లుతా ఉన్న పరిస్థితులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా కేవలం జగన్ ఒకడే ఒకడు ఇటువైపున జగన్ వల్ల మంచి జరగకపోయిందింటే ప్రతి ఇంటికి జగన్ కనుక తన మేనిఫెస్టోలో చెప్పిందంతా కూడా తాను చేయకపోయిందింటే జగన్ అనే ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో రైళ్లు పరిగెట్టించకుండా పోయింటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పొత్తుల కోసం ఎందుకు పాకులాడుతా ఉన్నాడు ఇంతమందితో పొత్తుల కోసం ఎందుకో అగసాట్టు పడతా ఉన్నాడు ఎందుకు ఢిల్లీ దాకా వెళ్ళి అక్కడ మోకరిల్లుతా ఉన్నాడు దీనికి కారణం చిత్తశుద్ధితో నిజాయితీతో మనం చేసిన మంచి అన్ని వర్గాల మీద మనం చూపించిన కమిట్మెంట్